జన్మలో మర్చిపోలే నేను పిండి వంటలు చేసి పెడతాను నేను చూస్తాను ఏ కోడలు వాళ్ళని మెప్పిస్తుందో చూడు చూడు కానివ్వండి జీవితంలో ఎప్పుడు పప్పు రొప్పలేదు ఇవాళ నా కర్మ కాలిపోయింది నా నా వల్ల వల్ల కాదు కాదు తప్పే ఉందండి పాతిక లక్షల కోసం పప్పు రుబ్బారు ఇంతకు పప్పు రుబ్బడం అయిందా ఏం రుబ్బడం ఏమిటో రుబ్బి రుబ్బి నా జబ్బుల లాగా అయిపోయాయి కాస్త అమృతాంజను తెచ్చి రేపు ఆ డబ్బులో వాటా వస్తే ఇవన్నీ మర్చిపోతారు అంతవరకు నో అవతలా నాకు వంట పనుంది వస్తాను అత్తగారు మీ చీరలు త్వరగా ఇచ్చేయండి ఉతికి ఆరేస్తాను మీరు కాదనకండి అత్తగారు ఈ రోజు మీ బట్టలన్నీ నేనే ఉతికి ఆరేయాలి రండి ఆగవమ్మా ఆ పని నేను లేదు

பொய்யும் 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 பொய்யும்

ండి నామి దేస్తున్నారు ఏంటండి గట్టిగా త్వరగా కానివ్వండి అబ్బా మీరు కూడా అవుతుంది త్వరగా అవుతుంది ఈ ఇంటి వాస్తవ్యులైన అమ్మగారికి నాన్నగారికి అన్నగారులకు వదిన గారులకు ఇందు మూలముగా తెలియజేయడం ఏమనగా మరో రెండు గంటల సమయంలో ఈ ఇంట్లోకి ధనలక్ష్మి ప్రవేశం ధనలక్ష్మి అంటే ఎవరండి నిన్ను పెంచుకున్న తల్లిపోరా కాదు నా మేనత్త కూతురు ఏం ప్రశ్నలు అండి తొప్పదంటే ప్రశ్నలు ధనలక్ష్మి అంటే తెలియదా డబ్బు లక్ష్మి మనీ లక్ష్మి ట్వంటీ ఫైవ్ లాక్స్ ఇరవై ఐదు లక్షలు నేను నాన్నగారు వెళ్ళి తీసుకొస్తాం నేను సాయంగా రానా నువ్వు ఎందుకు బ్యాంక్ వేసింది నీరుండగా అంత డబ్బు కళ్ళు చూస్తే నీకు కళ్ళు తిరుగుతాయి ఆయన కళ్ళు తిరుగుతాయి నీకు కాళ్ళు తిరుగుతాయి నీ ఇద్దరు సహాయం మాకేం అక్కర్లేదు నేను ఆయన వెళ్ళి తెచ్చుకోగలం జై లక్ష్మి ఒక్కసారి పెట్టి పెరిచి ఆ డబ్బు చూపించండి గ్రాండ్ గ్రాండ్ మై డబ్బు పంపకాల విషయం రేపు చాలా మంచి రోజున రేపు మాట్లాడుకుందామా రోజు మంచి అండి నాయన మనసు మంచిదిగా ఉండాలి కానీ ఇప్పుడే మాట్లాడుకుందాం మీరు బాగా ఆలోచించి నిర్ణయించాలి మాకు మాత్రం అన్యాయం జరగకూడదు మీరు కూడా చెప్పండి అత్తగారు ఆ డబ్బు లాటరీలో వస్తుందని కదా మీ అందరి అభిప్రాయం డబ్బు లాటరీలో రావటం అబద్ధం రవిని పెంచుకున్న ఆయన పెద్ద కోటీశ్వరుడు ఆయన కాశీకి పోతూ పోతూ తన యావదాస్తితో పాటు ఈ ఇరవై ఐదు లక్షల రొక్కం కూడా అబ్బాయి చెటికిచ్చాడు రవి మీ తమ్ముడైనా నాకు పెద్ద అయినా ఆ రొక్కం మీద సర్వహక్కులు వాడికే ఉన్నాయి ఇక పంపగలంటారా మీ అదృష్టం వాడిష్టం వాడిష్టం మీ అదృష్టం